Welcome to Namitha news. పెంచిన విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు తగ్గించాలంటూ సిపిఐ. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో నాలుగు సార్లు కరెంట్ ఛార్జీలు పెంచి రాష్ట్ర ప్రజలపై మోపిన 15,485 కోట్ల భారాన్ని వెంటనే తగ్గించాలని సిపిఐ నియోజకవర్గపు కార్యదర్శి ఎస్ మనోహర్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని, స్మార్ట్ మీటర్ల ఏర్పాటును ఉపసంహరించుకోవాలని, అదానీతో జరిగిన విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలనే డిమాండ్లతో సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న నిరసన కార్యక్రమాల్లో భాగంగా శనివారం ఉదయం 11 గంటలకు ఆ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక జ్యోతి చౌక్ వద్ద బ్యానర్లు, ప్లకార్డులతో నిరసన ప్రదర్శన నిర్వహించిన సిపిఐ స్థానిక నేతలు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. చాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి, పెంచిన విద్యుత్ ఛార్జీలను ఉపసంహరించుకోవాలి, స్మార్ట్ మీటర్ల ఏర్పాటును ఉపసంహరించుకోవాలి, స్మార్ట్ మీటర్ల ఏర్పాటును ఉపసంహరించుకోవాలి, స్మార్ట్ మీటర్ల ఏర్పాటును. రాష్ట్ర ప్రజలపై పెను భారాలు మోపుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి, రాష్ట్ర ప్రజలపై పెను భారాలు మోపుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి, కేంద్ర ప్రభుత్వ వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ వైఖరి, కూటమి ప్రభుత్వ వైఖరి, రాష్ట్ర ప్రజలపై పెను భారాలు మోపుతున్న కూటమి ప్రభుత్వ వైఖరి, రాష్ట్ర ప్రజలపై పెను భారాలు మోపుతున్న కూటమి ప్రభుత్వ వైఖరి. తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. రాష్ట్ర ప్రజలపై భారాలు మోపుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి, రాష్ట్ర ప్రజలపై పెను భారాలు మోపుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి, కూటమి ప్రభుత్వ వైఖరి, కూటమి ప్రభుత్వ వైఖరి. తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను, ఉపసంహరించుకోవాలి స్మార్ట్ మీటర్ల ఏర్పాటును.